హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా సింపుల్గా క్విక్గా అయిపోయే చికెన్ ఫ్రై రెసిపీని చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీస్ కాకుండా అండ్ ఎప్పుడూ తినే బిర్యానీస్ టేస్ట్ కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గా మోర్ దెన్ టేస్ట్గా ఉండే చికెన్ ఫ్రై రెసిపీని ఈరోజు చూద్దాము. సో ముందుగా చికెన్ ఫ్రై కోసం హాఫ్ కేజీ చికెన్ని తీసుకుని అందులోకి తగినంత ఉప్పు, అలాగే మీరు తినేదాన్ని బట్టి కారం, అలాగే పావు టీ స్పూను పసుపు, 1 టీ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూను గరం మసాలాని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 2 చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం తరిగిన కొత్తిమీర, పుదీనాని కూడా వేసి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల పెరుగుని కూడా వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను నిమ్మరసాన్ని వేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసేసుకొని ఇలా స్లైస్డ్గా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసినట్టయితే ఉల్లిపాయలు అనేవి మెత్తగా ఫ్రై అవుతాయి. ఇలా క్రిస్పీగా అవ్వాలి అంటే హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా మంచి గోల్డెన్ రంగులోకి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పక్కన తీసుకోండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ని చల్లారనివ్వండి. ఇప్పుడు చికెన్ ఫ్రై కోసం తగినంత ఆయిల్ని ప్యాన్లోకి తీసుకొని ముందుగా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. చికెన్ వేసేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఆయిల్తో బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చికెన్ ఇలా బాగా కలుపుకున్నాక ప్యాన్ పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చల్లబడిన బ్రౌన్ ఆనియన్స్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన ఉంచేసేయండి. తర్వాత మరోసారి చికెన్ని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మరో 10 నిమిషాలు చికెన్ బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్లోకి వాటర్ అంతా వచ్చి చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చికెన్ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, చికెన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా చుంచితే ఈజీగా విరిగిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ పేస్ట్ని వేసుకుందాము. అలాగే కొన్ని కర్రీ లీవ్స్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి.
సో చూడండి, చికెన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఆయిల్ అంతా కూడా పైకి తేలి కనిపిస్తుంది కదా. ఫైనల్గా ఇందులోకి కొంచెం చాప్ చేసుకున్న కొత్తిమీరని అలాగే కొంచెం పుదీనాని వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని బగారా రైస్ లేదా జీరా రైస్ లేదంటే వెజిటేబుల్ రైస్ ఇట్లాంటి వాటిల్లోకి సర్వ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.